భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తరువాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిగా kurnool జిల్లా ఏర్పడి నేటికి డెబ్బై ఒక్క వసంతాలు పూర్తి చేసుకుంది. రాయలసీమ ముఖద్వారంగా పేరు పొందిన kurnool జిల్లా చారిత్రాత్మక ప్రాధాన్యతకు ఎంతో ప్రసిద్ధి చెందినది. అంతేకాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన నగరాలలో kurnool జిల్లా ఐదవ స్థానంలో ఉంటుంది. ఒకప్పుడు కందనవోలుగా పిలువబడే kurnool జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తొలి రాజధానిగా సుమారు మూడు సంవత్సరాల పాటు విశేష సేవలను అందించింది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తరువాత పంతొమ్మిది వందల యాభై మూడుకి ముందు రాష్ట్ర రాజధానిగా మద్రాసు గవర్నమెంట్స్లో ఉండేది. ఆ తరువాత పంతొమ్మిది వందల యాభై మూడులో మద్రాసు రాష్ట్రంలోని పదకొండు ఉత్తర జిల్లాలను కలుపుకొని ఆంధ్ర రాష్ట్రంగా ఏర్పడింది. ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తరువాత మొదటి రాష్ట్ర రాజధానిగా kurnool జిల్లా ఏర్పడడంతో జిల్లా ప్రజలు ఆనందం వ్యక్తం చేశారు. ఎన్నో ఆధ్యాత్మిక కేంద్రాలు, పర్యాటక కేంద్రాలు, చారిత్రాత్మక ప్రాధాన్యత కలిగినటువంటి నాటి కందనవోలు నేడు kurnool జిల్లాగా రాయలసీమ ముఖద్వారంగా ప్రసిద్ధి చెందింది.
మద్రాస్ ప్రెసిడెన్సీలో ఆంధ్రుల అవమానకర రీతిలో జరిగిన అనుభవాల దృష్ట్యా ఆంధ్ర రాష్ట్ర సాధన కోసం ఉద్యమాలు జరిగినాయి. స్వతంత్రానంతరం అవి ఫలించి రాష్ట్ర సాధన కోసం పునాదులు ఏర్పడ్డాయి. చాలామంది అప్పటి నాయకులు మద్రాస్ మనదే అనే ఉద్యమం మొదలు దానిగా మద్రాస్ ప్రెసిడెన్సీలో వాదోపవాదాలు జరుగుతున్నాయో అది అర్ధరాత్రి సమయం. kurnool ప్రజలకు కూడా ఆ విషయం తెలియదు. ఆ జూలై నుంచి అక్టోబర్ మొదటి ఫస్ట్ వరకు ఈ ముప్పై అరవై రోజులు యుద్ధ ప్రాతిపదికన kurnool నగరాన్ని రాజధానిగా ఏర్పాటు చేసే ప్రయత్నం మనం చూస్తాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తొలి రాజధానిగా ఉన్నటువంటి kurnool జిల్లా రాయలసీమ ముఖద్వారంగా కూడా ఎంతో ప్రత్యేకతను సంతరించుకుంది. ఒకప్పుడు రాష్ట్ర రాజధానిగా ఉన్నటువంటి kurnool జిల్లా రాజధానిని కోల్పోయి హైదరాబాద్ రాష్ట్రంలో భాగమైపోయింది. పూర్వపు హైదరాబాద్ రాష్ట్రంలో భాగమైన తెలంగాణ ప్రాంతంను కలుపుకొని ఆంధ్రప్రదేశ్ అవతరించింది. కొత్తగా ఏర్పడిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి హైదరాబాదును రాజధానిగా చేశారు. హైదరాబాద్ నుండి రాయలసీమలో ఏ జిల్లాకు వెళ్ళాలన్నా kurnool గుండానే ప్రయాణించవలసినందున దీనిని రాయలసీమ ముఖద్వారంగా పిలుస్తారు.
సి నరసింహం గారు అప్పటి మద్రాస్ కార్పొరేషన్ కమిషనర్ Kurnool కు స్పెషల్ కలెక్టర్గా వచ్చారు.
ఆయన ఓ పుల్లారావు అనే చీఫ్ సెక్రటరీ రాజధానిగా Kurnoolని మార్చే ప్రయత్నంలో అహర్నిశలు కృషి చేసి భవనాలను, జిల్లా భవనాలన్నీ, కలెక్టరేట్, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ కార్యాలయాలను నంద్యాల, బనగానపల్లికి షిఫ్ట్ చేసి ఇక్కడే ఉన్న డిస్టిక్ కోర్టుని జిల్లా రాష్ట్ర అసెంబ్లీగా, ఇక్కడున్న చీఫ్ ఇంజనీర్ ఆఫీస్ ప్రస్తుతం అది కేవీఆర్ కాలేజ్గా ఉంది, దానిని రాజ్భవన్గా, ప్రస్తుతం ఉన్న ఎస్టీబీసీ కాలేజ్ అది చీఫ్ మినిస్టర్. సో ఈ రకంగా ఇక్కడున్న భవనాలను ఉపయోగించేసి రాష్ట్ర రాజధానికి అవసరమైన అవస్థాపన సౌకర్యాల కోసం బి క్యా A camp, B camp, C camp, అప్పుడు అవి పంట పొలాలు, పంట చేతికొచ్చే సమయం, వాటిని రైతులను పిలిచి ఒక కేవలం ఒక్క రోజులో సెటిల్ చేసేసి నూట యాభై రూపాయలకు ఎకరం మాదిరి వాటిని కొనేసి ఆ A camp, B camp, C క్యాంప్లను గుడారాలతో, అంటే సిబ్బందిని, రాష్ట్రానికి అవసరమైన సిబ్బందిని మద్రాసు నుంచి రప్పించినారు. వాళ్లకు గుడారాలు వేసేసి అక్కడ ఏర్పాటు చేశారు. అందుకే Kurnoolని గుడారాల రాజధాని, టెంట్ క్యాపిటల్ అనే పేరు కూడా వచ్చింది. A camp, B camp, C క్యాంప్లన్నీ టెంట్లు వేసారు. ఈ టెంట్లను మిలిటరీ స్టోర్ నుంచి ఆర్డర్ ఇచ్చేసి నాలుగు వందల టెంపుల్ టెంట్ టెంట్లను తెప్పించేసి కేరళ లేబర్ని, మలబారీ లేబర్ని ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ వాళ్ళు వచ్చేసి ఇక్కడ అహర్నిశలు పనిచేసి నలభై రోజుల్లో kurnool రాజధానిని చేశారు. అప్పుడు వచ్చే విఐపీస్ని స్టే చేయడం కోసం రైల్వే స్టేషన్లో ఒక విశ్రాంతి గదిని, తర్వాత తుంగభద్ర ఇండస్ట్రీస్ వాళ్ళ గెస్ట్ హౌస్ని వాడుకోవడం జరిగింది. జవహర్లాల్ నెహ్రూ కూడా అక్టోబర్ ఫస్ట్న రైల్ ప్రయా రైల్వేలోనే ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చారు. జాతీయ నాయకులందరూ చాలామంది అప్పటి సౌత్ స్టేట్స్కి లీడర్స్ అందరూ కూడా ఈ రాష్ట్ర రాజధాని అవ అవతరణ ఉత్సవాలకు వేంచేయడం, వాళ్ళు ఇక్కడికి వచ్చేసి శుభాకాంక్షలు తెలియజేయడం మనం చూస్తాము. ఒక దేశ రాజకీయ పటాన్ని మార్చడంలో kurnool నగరం అనేది మొదట ప్రభావితం చేసింది. kurnool నగర రాజధాని ఏర్పాటుతో భారతదేశ రాజకీయ పటంలోనే మార్పులు వచ్చినాయి.